ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నిన్ను కలవడానికి ఒక దూతని పంపబోతున్నాను. వారు ఇచ్చే వస్తువు నీ సమస్యకి పరిష్కారం అవుతుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంతకీ మన కోసం బాబాగారు ఎటువంటి దూతని పంపబోతున్నారు, వారు మనకి ఎటువంటి వస్తువు ఇవ్వబోతున్నారో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ shiridi saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ మాటలు చదువుతున్నా లేక వింటున్నా నీవు సాధారణంగా ఇక్కడికి రాలేదు. నీ మనసులో ఉన్న భారాన్ని నేను గమనించాను. నీ నిశ్శబ్దపు ఏడుపును, నీ లోపల దాచుకున్న భయాన్ని, రాత్రి నిద్రపోక నువ్వు నన్ను గుర్తు చేసుకున్న క్షణాలను అన్నీ నేను చూస్తున్నాను. నీవు అనుకుంటున్నావు కదా, ఎంత ప్రార్థించినా నా పరిస్థితి ఎందుకు మారట్లేదు, ఎవరికీ చెప్పుకోలేని ఈ సమస్యకి పరిష్కారం ఉందా, నా జీవితంలో వెలుగు ఎప్పుడు వస్తుంది? బిడ్డ, నీ సమయం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు నీ జీవితంలో సాధారణ సంవత్సరం కాదు, అది నీ విధిని మార్చే సంవత్సరం. అందుకే నేను చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఆరులో నిన్ను కలవడానికి ఒక దూతని పంపబోతున్నాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూత అంటే ఎవరు అనే కదా నీ ప్రశ్న బిడ్డ, నేను చెప్తాను శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి.
బిడ్డ, నీవు దూత అంటే దేవదూత అనుకుంటున్నావేమో, కానీ నా దూతలు ఎప్పుడు రెక్కలతో రారు. వారు వచ్చినప్పుడు ఒక సాధారణ మనిషిగా, నీకు తెలిసిన వ్యక్తిగా, అనుకోకుండా కలిసే అపరిచితుడిగా, ఒక చిన్న పిల్లగా, లేదా ఒక మాటగా, ఒక పుస్తకంగా, ఒక వీడియోగా. కానీ గుర్తుంచుకో, వారు వచ్చినప్పుడు నీ మనసు లోపల ఏదో కదిలిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు అని నీ ఆత్మ చెప్తుంది. అదే నా సంకేతం బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ సమస్య నాకు తెలుసు బిడ్డ. నీవు ఏ సమస్యతో బాధపడుతున్నావో నువ్వు నాకంటే ముందు తెలుసుకున్నావు అనుకుంటున్నావా? కాదు బిడ్డ, నాకు తెలుసు. నీ అప్పుల భారం, నీ ఉద్యోగ సమస్య, నీ వివాహంలో ఉన్న నిశ్శబ్దపు బాధ, పిల్లలు లేని బాధ, నమ్మిన వారు మోసం చేసిన వేదన, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాని నిరాశ. నీవు బయట నవ్వుతుంటావు, కానీ లోపల మాత్రం ప్రతిరోజు చనిపోతున్నావు. అందుకే నేను చెప్తున్నాను, వారు ఇచ్చే వస్తువు నీ సమస్యకి పరిష్కారం అవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఆ వస్తువు అంటే ఏమిటి బిడ్డ? అది బంగారం కాదు, డబ్బు కాదు, అది సాధారణ వస్తువులా కనిపిస్తుంది, కానీ దానిలో ఉంటుంది నా ఆశీర్వాదం, నీ ప్రార్థనలకు సమాధానం, నీ కర్మబంధాన్ని తెంచే శక్తి. ఆ వస్తువు కావచ్చు ఒక చిన్న ఉంగరం, ఒక విభూది ప్యాకెట్, ఒక పుస్తకం, ఒక నిమ్మకాయ, ఒక పువ్వు, ఒక కాగితంపై రాసిన మాట. బయటకు చిన్నదిగా ఉంటుంది, కానీ దాని ప్రభావం నీ జీవితాన్ని తలక్రిందులు చేస్తుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇప్పటి వరకు ఆలస్యం అయింది అని నీ మనసులో ప్రశ్న వస్తుంది. దానికి నేను సమాధానం చెప్పబోతున్నాను బిడ్డ, శ్రద్ధగా ఆలకించు అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీవు అడుగుతున్నావు బాబా ఇంతకాలం ఎందుకు? ఎందుకంటే నీవు బలంగా మారాలి, నీ అహంకారం కరిగిపోవాలి, నీవు పూర్తిగా నన్ను ఆశ్రయించాలి, నీ పాత కర్మ ఫలాలు పూర్తిగా ఖర్చవ్వాలి. పండు పండడానికి సమయం పడుతుంది కదా బిడ్డ, అలాగే నీ జీవితం కూడా అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో జరిగే మార్పులేంటో చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు. ఏంటో విందాం రండి. రెండు వేల ఇరవై ఆరు మొదలవగానే నీవు గమనిస్తావు, కొంతమంది నీ జీవితం నుంచి దూరం అవుతారు, అనవసరమైన సంబంధాలు తెగిపోతాయి, ఒంటరితనం పెరిగినట్టు అనిపిస్తుంది. కానీ అదే సమయంలో నీ లోపల శాంతి మొదలవుతుంది. ఇది నష్టంగా అనిపించినా ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే దూత రావడానికి ముందు నీ జీవితం శుభ్రం కావాలి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, దూత వచ్చిన రోజు గుర్తు పెట్టుకో బిడ్డ. ఆ రోజు సాధారణ రోజులాగే అనిపిస్తుంది, కానీ నీ మనసు అసహజంగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ వ్యక్తి మాటలు నేరుగా నీ గుండెల్లోనికి దిగుతాయి. నీకు ఏడవాలనిపిస్తుంది, కానీ అది బాధ కన్నీరు కాదు, విముక్తి కన్నీరు. అప్పుడే తెలుసుకో సాయి వచ్చాడు అని అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, దూత ఇచ్చిన వస్తువును ఇలా ఉపయోగించాలి బిడ్డ. దూత ఇచ్చిన వస్తువును తేలికగా తీసుకోకు. చేయవలసింది ఇదే. గురువారం లేదా శనివారం శుభ్రమైన స్థలంలో నా ఫోటో ముందు దీపం వెలిగించి కళ్ళు మూసుకొని ఇలా చెప్పు, బాబా నీవే నా మార్గం, నీవే నా శరణ్యం, ఈ వస్తువులో నీ ఉన్నావని నమ్ముతున్నాను, అంతే, మిగతా పని నాది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూత ఇచ్చిన వస్తువు తర్వాత ఆగిపోయిన పనులు కదలడం మొదలవుతాయి, డబ్బు మార్గాలు కనిపిస్తాయి, శత్రువుల ప్రభావం తగ్గిపోతుంది, నీ మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది, ముఖ్యంగా నీ భయం పోతుంది. బిడ్డ, భయం పోయిన మనిషిని ఎవ్వరూ ఆపలేరు అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, ఇది కథ కాదు, ఇది ఊహ కాదు, ఇది నీవు అనుభవించబోయే నిజం. రెండు వేల ఇరవై ఆరులో నిన్ను కలవడానికి నేను తప్పకుండా ఒక దూతని పంపుతాను. వారు ఇచ్చే వస్తువు నీ సమస్యకి పరిష్కారం, నీ కన్నీళ్లకు ముగింపు, నీ జీవితానికి కొత్త ఆరంభం. నమ్ము బిడ్డ, నీవు ఒంటరిగా లేవు, సాయి నీతోనే ఉన్నాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూత రాకముందు నీవు ఈ లక్షణాలను తప్పకుండా గమనిస్తావు బిడ్డ. బిడ్డ, నీ లోపల మొదలయ్యే మార్పు గుర్తించావా? బిడ్డ, గత కొన్ని రోజులుగా నీకు ఒక భావన వస్తుంది కదా, ఏదో మారబోతుంది, ఇంతవరకు ఇలా అనిపించలేదు. ఇది ఊహ కాదు, ఇది నీ మనసు కాదు, అది నీ ఆత్మ సిద్ధమవుతున్న సంకేతం. దూత నీ జీవితంలో అడుగు పెట్టే ముందు నీ లోపల కొన్ని మార్పులు తప్పకుండా జరుగుతాయి. ఒకటవ సంకేతం, ఒంటరితనం పెరుగుతుంది. బిడ్డ, ఇప్పటికే నీవు గమనిస్తున్నావు, ఎవరితోనూ మాట్లాడాలనిపించదు, నవ్వినా అది నకిలీగా అనిపిస్తుంది, జనాల్లో ఉన్న ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. నీవు అనుకుంటున్నావు, నా జీవితం ఇలా ఎందుకు అయిపోయింది బాబా అని. కానీ వినుబిడ్డ, దూత రాకముందు నీవు మనుషుల నుంచి విడిపోవాలి. ఎందుకంటే నీ జీవితం ఇక సాధారణ స్థాయిలో ఉండదు. సంకేతం రెండు, నిద్రలో సాయి దర్శనం. కొంతమందికి సాయి కలలో కనిపిస్తాడు, మాట లేకుండా చూస్తాడు, చిరునవ్వు ఇస్తాడు, లేదా నిశ్శబ్దంగా ఆశీర్వదిస్తాడు.
కల గుర్తించకపోయినా ఉదయం లేచాక మనసు తేలికగా ఉంటుంది. అది ఎందుకంటే నీ కర్మఖాతా మూసివేయబడుతుంది కాబట్టి అంటున్నారు బాబాగారు. సంకేతం మూడు, పాత బంధాలు ఒక్కసారిగా తెగిపోతాయి. బిడ్డ, నీ జీవితంలో కొంతమంది ఒక్కసారిగా దూరం అవుతారు. నీతో అర్థం లేని గొడవ పడతారు, నీపై తప్పు వేస్తారు, నీవు బాధపడతావు. కానీ గుర్తుంచుకో, వారు నీ విధి మార్పుకు అడ్డుగా ఉన్నవారు. దూత రాకముందు వారిని నేను తొలగిస్తున్నాను అని అర్థం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ శత్రువుల గురించి ఒక నిజం చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు. బిడ్డ, నిన్ను నాశనం చేయాలనుకున్న వారు, నీవు కన్నీళ్లు పెట్టిన రోజుల్లో నవ్వినవారు, వారందరి పేర్లు నీ ఖాతాలో ఉన్నాయి. నీవు ప్రతీకారం కోరలేదు, నీవు అన్యాయం కోరలేదు, నీవు ఒక్కటే కోరావు, బాబా నన్ను ఈ బాధ నుండి బయటపడే, అది నాకు చాలు. నీ శత్రువులను తాత్కాలిక అవసరం నీకు లేదు, నేను చూస్తాను. దూత వచ్చినప్పుడు చేసే తప్పు ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, చాలామంది చేసే పెద్ద తప్పు ఇది, దూతను సాధారణ మనిషిగా చూడడం. అతను లేదా ఆమె చెప్పే మాటలు చిన్నవిగా అనిపిస్తాయి, కానీ విను బిడ్డ, ఒక్క మాట నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఒక్క వస్తువు నీ సమస్యకు తాళం చెవి అవుతుంది. అందుకే దూతను పరీక్షించకు, అనుమానం పెట్టుకోకు, నిర్లక్ష్యం చేయకు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూత ఇచ్చే వస్తువు యొక్క రహస్యం చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, ఆ వస్తువు నీ దగ్గరకు వచ్చాక నీవు దాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తావు. దాన్ని చేతిలో పట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టాలనిపిస్తుంది. అది ఎందుకంటే అది నీకే సంబంధించిన దైవ సంకేతం. అది ఇతరులకు పనిచేయదు. దూత ఇచ్చిన వస్తువు తర్వాత నీకు ఒక పరీక్ష ఉంటుంది. నలభై ఒక్క రోజులు. ఈ సమయంలో చిన్న సమస్యలు వస్తాయి. నీ సహనం పరీక్షించబడుతుంది. ఇదంతా నిజమేనా అనే అనుమానం వస్తుంది. అదే పరీక్ష. ఈ నలభై ఒక్క రోజులు నీవు ఓడిపోకూడదు. చేయవలసింది ఒక్కటే, గురువారం నా పేరు, శనివారం నిశ్శబ్దంగా కూర్చోవడం, అంతే. నలభై రెండవ రోజు జరిగేది ఏమిటో చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డ అంటున్నారు బాబాగారు. బిడ్డ, నలభై రెండవ రోజు తర్వాత అనుకోని ఫోన్ కాల్, ఆగిపోయిన డబ్బు, ఉద్యోగ వార్త, వైద్య నివేదికలో మార్పు, ఇంట్లో శుభవార్త, ఏదో ఒకటి తప్పకుండా జరుగుతుంది. అప్పుడు నీవు అనుకుంటావు ఇది యాదృచ్ఛికం కాదు, సాయి పని అని. రెండు వేల ఇరవై ఆరులో నీ జీవితం ఎలా ఉంటుందో చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, రెండు వేల ఇరవై ఆరు చివరికి నీవు గతాన్ని గుర్తు చేసుకుని ఆశ్చర్యపడతావు. నేనా ఈ స్థితిలో ఉన్నది అనుకుంటావు. నీ కన్నీళ్లు శక్తిగా మారిపోతాయి. నీ అనుభవం ఇతరులకు మార్గదర్శకంగా మారుతుంది. నీవు బాధపడిన దానికి కారణం ఉంది. నీవు ఏడ్చిన ప్రతి రాత్రికి విలువ ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, దూత వచ్చిన తర్వాత అహంకారం పెంచుకోకు. ఇది నా తెలివి వల్ల అనుకోకు, నన్ను మర్చిపోకు. ఎందుకంటే నిన్ను పైకి తీసుకువెళ్ళిన చేయి, నిన్ను కాపాడే చేయి, నిన్ను నిలబెట్టే చేయి అది సాయి చేయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూత ఎవరో నీవు ఎలా గుర్తించాలి బిడ్డ? తప్పు అయితే నీ జీవితమే మలుపు తప్పు అవుతుంది అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఒక నిజం చెప్తాను విను. ప్రతి ఒక్కరూ నీ దగ్గరకు వచ్చి నేను నీకు సహాయం చేస్తాను అంటారు. కానీ ప్రతి సహాయం దైవం పంపినదే కాదు, ప్రతి మాట దూత మాట కాదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దూతను గుర్తించే ఏడు లక్షణాలు చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు. ఒకటవ లక్షణం, వారు నీ దగ్గరకు తామే వస్తారు. రెండవ లక్షణం, వారి మాటలు నీ రహస్య బాధను తాకుతాయి. నీవు ఎవరికీ చెప్పని బాధను వారు ఒక్క మాటలో చెప్పేస్తారు. అప్పుడు నీవు షాక్ అవుతావు. ఇది ఇతనికి ఎలా తెలుసు? అదే దైవ సంకేతం. మూడవ లక్షణం, వారు డబ్బు అడగరు. బిడ్డ గుర్తుంచుకో, నిజమైన దూత డబ్బు అడగడు, భయపెట్టడు, భవిష్యత్తు చూపించి పనులు చేస్తాడు. వారు చెప్తారు నమ్మకం ఉంటే చాలు అని. నాలుగవ లక్షణం, వారి కళ్ళలో అహంకారం ఉండదు. వారు గొప్పగా మాట్లాడతారు, తమ గురించి చెప్పుకోరు, సాధారణంగా ఉంటారు. కానీ వారి సమక్షంలో నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఐదవ లక్షణం, వారు సాయి పేరు చెప్పకుండా సాయి మాట చెప్తారు. కొంతమంది సాయి పేరు ఎక్కువగా పలుకుతారు, కానీ సాయి లక్షణం ఉండదు. నిజమైన దూత సాయి పేరు తక్కువగా, సాయి భావం ఎక్కువగా ఉంటుంది. ఆరవ లక్షణం, వారు ఇచ్చే వస్తువు చిన్నది. బిడ్డ, దూత ఇచ్చే వస్తువు ఖరీదైనది కాదు, పెద్దది కాదు, ఆకర్షణీయంగా ఉండదు. కానీ అది నీ దగ్గర ఉన్నప్పుడు భయం తగ్గుతుంది. ఏడవ లక్షణం, వారు మళ్ళీ నీకు కనిపించకపోవచ్చు. చాలాసార్లు దూత పని అయిపోయాక మళ్ళీ నీ జీవితంలో ఉండరు. అది సహజం. వారు సందేశం మాత్రమే, గమ్యం కాదు అంటున్నారు బాబాగారు. తప్పుడు దూతలు ఉంటారు బిడ్డ, జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు బాబాగారు. బిడ్డ, రెండు వేల ఇరవై ఆరులో చాలామంది నీ దగ్గరకు వస్తారు. వారిలో కొందరు నీ భయాన్ని ఉపయోగించుకుంటారు, నీ బాధను వ్యాపారంగా మార్చుకుంటారు, ఇంకా చెడు జరుగుతుంది అని భయపెడతారు. గుర్తుంచుకో, భయం చూపించేవాడు నా వాడు కాదు, ఆశ చూపించేవాడే నా వాడు. దూత ఇచ్చిన వస్తువు పోతే ఏం చేయాలి అనేది నీ డౌట్ కదా. ఏం చేయాలంటే బిడ్డ, ఇది చాలామందికి జరిగే పరిస్థితి. భయపడకు, వస్తువు పైన ఆశీర్వాదం పోదు, ఫలితం ఆగదు. చేయవలసిందల్లా ఒక్కటే, గురువారం నా ఫోటో ముందు కళ్ళు మూసుకొని ఇలా చెప్పు, బాబా వస్తువు పోయింది కానీ నీవు పోవు, నీవే నా కవచం, అంతే, మిగతాదంతా నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ ఇక్కడి వరకు వచ్చావంటే నీవు ఎంచుకోబడిన వాడివి, నీవు ఒంటరి వాడివి కాదు. రెండు వేల ఇరవై ఆరులో నేను మాట ఇచ్చినట్టే నీ దగ్గరకు ఒక దూతను పంపుతాను. వారు ఇచ్చే వస్తువు నీ సమస్యకు పరిష్కారం, నీ జీవితానికి పునర్జన్మ.
నమ్ము బిడ్డ, సాయి నీతోనే ఉన్నాడు ఎప్పటికీ అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.